అస్సలాము అలైకం రహమతుల్లాహి వబర్కాతుహు. స్వర్గానికి ఎన్ని ద్వారాలు ఉంటాయి అనే అంశం మీద మాట్లాడుకుంటున్నాం ఈరోజు. హజ్రత్ సవాల్ బిన్ సదర్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు: స్వర్గానికి ఎనిమిది ద్వారాలు ఉంటాయి. వాటిలో ఒక దాని పేరు రయ్యన్. దాని గుండా కేవలం ఉపవాసకులు మాత్రమే ప్రవేశిస్తారు. స్వర్గానికి గల ఇతర పేర్లలో కొన్ని ఇవి: నమాజ్ ద్వారం, జిహాద్ ద్వారం, దాన ద్వారం. ఇలా ఎనిమిది రకాల ద్వారాలు ఉంటాయి స్వర్గంలో. హజ్రత్ అబూ హురైరా ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు: ఏ వ్యక్తి అయితే అల్లాహు మార్గంలో జోడీని ఖర్చు చేస్తాడో, అంటే ఉదాహరణకు రెండు గుర్రాలను అలా చేస్తాడో, అతన్ని అల్లాహు ఎలా అల్లాహు దాసుడా, ఇది నీకు ఉత్తమ ప్రతిఫలం అని స్వర్గంలో పిలవడం జరుగుతుంది. నమాజ్ చదివే వర్గానికి చెందిన వ్యక్తిని నమాజ్ ద్వారం నుంచి పిలవడం జరుగుతుంది. దైవ మార్గంలో ధర్మ ధర్మయుద్ధం చేసిన వారిని జిహాద్ ద్వారం నుంచి పిలవడం జరుగుతుంది. దానాలు చేసిన వర్గానికి చెందిన వ్యక్తిని దాన ద్వారం నుంచి పిలవడం జరుగుతుంది. ఉపవాసాలుండిన వారిని వర్గానికి చెందిన వ్యక్తిని రయ్యన్ ద్వారం అనే ద్వారం నుండి పిలవడం జరుగుతుంది. అప్పుడు హజ్రత్ అబూబకర్ ఇలా అడిగారు: ఓ దైవ ప్రవక్త, అన్ని ద్వారాల నుంచి పిలువబడే వ్యక్తికి ఎటువంటి నష్టం వాటిల్లే అవకాశం లేదు. అన్ని ద్వారాల నుంచి పిలువబడే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు: అవును, మీరు వారిలోని ఆ విధంగా పిలువబడే వారిలో ఒక్కరై ఉంటారని నేను ఆశిస్తున్నాను అని అప్పుడు జవాబిచ్చాడు. స్వర్గలోకానికి చెందిన ఒక ద్వారం వెడల్పు దాదాపు పన్నెండు వందల లేదా పదమూడు వందల కిలోమీటర్లు ఉంటుంది. కర్మలు లెక్కించబడకుండానే నేరుగా స్వర్గంలోకి ప్రవేశించే సౌభాగ్యులు ప్రవేశించే ద్వారం పేరే అల్లాహు తన అపారమైన కారుణ్యంతో మనల్ని కూడా వారిలో చేర్చుగాక. ఆ ద్వారం పేరు ఏమిటి అంటే బాబే ఐమన్ అనే ద్వారం. దానిలో మనం పోతాం. ఇలా పేర్కొంటున్నారు. ఓ మహమ్మద్, ఎవరి కర్మల లెక్క తీసుకోవడం జరగదో వారిని బాబే ఐమన్ అనే ద్వారం ద్వారా స్వర్గంలోకి ప్రవేశింపజేయండి. వారు స్వర్గంలో ఇతర ద్వారాల గుండా ప్రవేశించే వారిలోనూ చేరి ఉన్నారు. అనగా ఒకవేళ వాళ్ళు స్వర్గంలో వేరే ద్వారం గుండా ప్రవేశించాలనుకున్నా ప్రవేశించవచ్చు. ఎవరి ఆధీనంలోనైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రాణం ఉందో ఆ అస్తిత్వం సాక్షిగా స్వర్గలోపు స్వర్గలోకపు వాకిళ్ళ మధ్య దూరం సమానంగా ఉంటుంది. అంటే మక్కా మరియు బస్రా, సిరియాకు చెందిన ఒక పట్టణం మధ్య దూరానికి సమానంగా ఉంటుంది. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మక్కా మరియు హజర్ల మధ్య దూరం పదకొండు వందల అరవై కిలోమీటర్లు అయితే మక్కా మరియు బస్ బస్రాల మధ్య దూరం పన్నెండు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది. కర్మలు లెక్కించబడకుండానే నేరుగా స్వర్గంలో ప్రవేశించే డెబ్బై వేల మందిని ఒక్కమారుగా బాబే హైమన్ అనే ద్వారం గుండా ప్రవేశిస్తారు. ఎవరు ముందనడం కానీ వెనుకపోవడం కానీ జరగదు. హజ్రత్ సహాల్ బిన్ సద్ రజియల్లాహు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు: నా అనుచర సమాజానికి చెందిన డెబ్బై వేల మంది లేదా ఏడు లక్షల మంది. ఈ హదీసుల ఉల్లేఖనమైన హజ్రత్ అబూ హాజింకు డెబ్బై వేలో ఏడు లక్షలో సరిగ్గా గుర్తులేదు, కానీ ఒకరి చేతులను మరొకరు పట్టుకొని స్వర్గంలోకి ప్రవేశిస్తారు. వారిలో ఏ ఒక్క వ్యక్తి ఆఖరి వ్యక్తి స్వర్గంలోకి ప్రవేశించనంత వరకు స్వర్గంలోకి ప్రవేశించడు. అనగా అందరూ ఒకేసారిగా స్వర్గంలోకి ప్రవేశిస్తారని దీని అర్థం. ఆ స్వర్గవాసుల ముఖాలు పున్నమి నాటి చంద్రుని వలె మెరిసిపోతూ ఉంటాయి. సరి అయిన రీతిలో వజూ చేసి తర్వాత కలిమయే షహదత్ పాటించిన వ్యక్తి స్వర్గలోకపు ఎనిమిది ద్వారాల్లోంచి తను కోరిన ద్వారం గుండా స్వర్గంలోకి ప్రవేశించగలడు. హజ్రత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు: మీలో ఏ వ్యక్తి అయితే సరి అయిన రీతిలో వజూ చేసిన తర్వాత కలిమయే షహదత్ పఠించిన వ్యక్తి స్వర్గలోకపు ఎనిమిది ద్వారాల్లోంచి తను కోరిన ద్వారం గుండా స్వర్గంలోకి ప్రవేశించగలడు. హజ్రత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు: మీలో ఏ వ్యక్తి అయితే సరి అయిన రీతిలో వజూ చేసి అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్న అబ్దుహు రసూలుహు అని పఠిస్తాడో అతడి కొరకు స్వర్గంలో స్వర్గలోకపు ఎనిమిది ద్వారాలు తెరవబడతాయి. వాటిలో నుంచి తాను కోరిన ద్వారం గుండా అతడు స్వర్గంలోకి ప్రవేశిస్తాడు ప్రవేశించగలడు. ఐదు పూటల నమాజ్ చదివే, రంజాన్ మాసంలో ఉపవాసాలుండే, తన శీలాన్ని పరిష్ పరీక్షించు పరిరక్షించుకునే, తన భర్తకు విధేయురాలై నడుచుకునే భార్య స్వర్గలోకపు ఎనిమిది ద్వారాలలో నుంచి తాను కోరిన ద్వారం గుండా స్వర్గంలోకి ప్రవేశించగలదు. హజ్రత్ అబూ హురైరాహు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. ఏ స్త్రీ అయితే ఐదు పూటల నమాజ్ చదువుతుందో, రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉంటుందో, తన మర్మయవయాన్ని పరిరక్షించుకుంటుందో, తన భర్తకు విధేయురాలై నడుచుకుంటుందో, ఆమెతో ప్రళయ దినాన ఈ ఈ విధంగా పలకడం జరుగుతుంది. స్వర్గలోకపు ఎనిమిది ద్వారాలలో నుంచి మీరు కోరిన ద్వారం గుండా ప్రవేశించు అని చెప్పడం జరుగుతుంది. యుక్త వయస్సుకు చేరుకోకుండానే ముగ్గురు పిల్లల మరణించడం పట్ల సహనం వహించే వ్యక్తి స్వర్గలోకపు ఎనిమిది ద్వారాలలో నుంచి తాను కోరిన ద్వారం గుండా స్వర్గంలోకి ప్రవేశించగలడు. హజ్రత్ అనాస్ బిన్ మాలిక్ రజియల్లాహు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు. ఏ ముస్లిం యొక్క ముగ్గురు యుక్త వయస్సుకు చేరుకోని పిల్లలు చనిపోయారో, అతడు సహనం వహించి ఉన్నట్లయితే వారు అతడికి స్వర్గలోకపు ఎనిమిది ద్వారాల వద్ద ఎదురవుతారు. ఆ వ్యక్తి తాను కోరిన ద్వారం గుండా ప్రవేశిస్తాడు. సోమవారం నాడు, గురువారం నాడు స్వర్గలోకపు ద్వారాలు తెరవబడతాయి. హజ్రత్ అబూ హురైరాహు రజియల్లాహు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. స్వర్గలోకపు ద్వారాలు సోమవారం నాడు, గురువారం నాడు తెరవబడతాయి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.